Golden Ongole Bulls ఏమంటారు పేరు?
డ్రాలో ఐదవ జతగా శ్రీ శ్రీ కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
తెచ్చిరు చూడు, బ్యాటరీలు తెచ్చిరు చూడు. Golden Ongole Bulls.
గౌరవ పెద్దలు, ఈ యొక్క ఉల్సాల గ్రామానికి సంబంధించినటువంటి గౌరవ పెద్దలు, TDP యువ నాయకులు సుధీర్ గారు ఎక్కడున్న కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
ఏయ్ Suresh golden Ongole bulls. సెల్లికడి కొట్టిస్తా,
జత యజమాని సన్మానించాలి. సుధీర్ గారు గౌరవ పెద్దలు.
సెల్లికడి కొట్టిస్తా.
అదేవిధంగా అన్ని ఉన్న బండ లేకపోతే మనం బండ ఈ యొక్క పందాలు నిర్వహించలేము. అలాంటి బండ కల్లూరు గ్రామానికి సంబంధించినటువంటి గౌరవ పెద్దలు పూజారి తిరుపాలు గారు యొక్క బండను కూడా మనకు అందించారు.
Golden Ongole
వారికి వారి కుటుంబానికి కూడా ఈ యొక్క మా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
golden Ongole bulls.
Anji వీరిని కూడా సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సన్మానించాలి. అటు అటు వెళ్ళండి సార్, అటు వెళ్ళండి. ఈ యొక్క ఆరు పళ్ళ సైజు విభాగానికి బండదాత మన గ్రామానికి ఇచ్చినటువంటి గౌరవం, అంటే స్థిరంగా కాదు, మనం ఈ రోజు నడుపుకోవడానికి ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు పూజారి తిరుపాల్ గారు, కల్లూరు వాస్తవ్యులు. సుధీర్ గారు జత యజమాని సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పెద్దలు జిల్లా నాయకులు మద్దిరెడ్డి గారు కూడా ఎక్కడున్నా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రాముడన్న గారు, ఇంకా రైతు సోదరులందరూ కూడా యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి.
కూర్చుంటావా? కుర్చీ చేస్తానా? కూర్చున్నావా?
జత యజమానికి ఆ యొక్క టీడీపీ యువకుడు ఉత్సాహవంతుడు ఆ యొక్క జత యజమానికి సన్మానించారు. ఆ యొక్క సుధీర్ గారిని మా రాముడన్న గారు కూడా సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మా కమిటీ సభ్యులు రాముడన్న గారు, శారదన్న గారి కుమారుడు రాముడు గారు సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే, thank you sir, గట్టిగా చెప్పండి. అదేవిధంగా మాజీ సర్పంచులు బీసన్న గారు.
కూర్చో కూర్చో, దాన్ని కూర్చో. అట్లా
ఓకే, thank you sir. అన్న అంతా సైడ్ వెళ్ళాలి మరి. డ్రాలో నాలుగవ జతగా శ్రీ బడే సాహెబ్ గారి ఆశీస్సులతో భద్రా విజయభాస్కర్ అండ్ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ కొత్తూరు సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో నర్లా నాగేశ్వర రెడ్డి గారు, కాకనూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జత. ఈ జత కుడి పక్కన ఉన్న గిత్తనేమో ఎనగండ్ల గ్రామానికి సంబంధించినటువంటి గిత్త, ఎడమ పక్కన ఉన్న గిత్తనేమో కాకనూరు బండాత్మకూరు గ్రామానికి సంబంధించినటువంటి గిత్త. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని విజయ వీరభద్ర భాస్కర్ గారి యొక్క జత నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మొదటి రౌండ్ లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. డ్రాలో ఐదవ జత వారు జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. డ్రాలో ఐదవ జత వారు.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న. ఉల్చాల నాలుగో జతగా కంబైండ్ జత ప్రదర్శనలో ఉంది.
కుడి పక్క ఉన్నటువంటి గిత్తనేమో ఎనగండ్ల గ్రామానికి సంబంధించినటువంటి గిత్త, ఎడమ పక్క ఉన్నటువంటి గిత్తనేమో కాకనూరు నర్లా నాగేశ్వరరెడ్డి గారి గిత్త. ఆ ఆ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి మరి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని నర్లా నాగేశ్వరరెడ్డి గారి కంబైన్ జత రెండు నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు మిత్రమా.
పదకొండు మంది చూస్తున్నారు అన్న. లైవ్ ఏ విధంగా చూస్తున్నారు కామెంట్ చేయండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ డ్రాలో ఐదవ జతగా శ్రీ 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 కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఆరవ జత వారు సిద్ధంగా ఉండాలి. డ్రాలో ఆరవ జతగా శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లె గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు ఆరవ జతగా సిద్ధంగా ఉండాలి. ఐదవ జత వారు సిద్ధంగా రావాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నల్లా నాగేశ్వరరెడ్డి గారి కంబైన్ జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వడ్ల సీతారాములు ఆచార్య గారి ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, లైవ్ విధంగా చూస్తున్నారు కామెంట్ చేయండి అన్న.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, లైవ్ విధంగా చూస్తున్నారు కామెంట్ చేయండి అన్న.
అన్నా చేట చేతనా right side.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న నల్లా నాగేశ్వరరెడ్డి గారి కంబైన్ జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఉల్చాల గ్రామం
మూడవ స్థానానికి మిత్రమా రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక.
నల్లా నాగేశ్వర రెడ్డి గారి బుల్స్, నల్లా బుల్స్ కంబైన్డ్ బుల్స్.
అటువంటి రైతును కాపాడుకుందాం. ఇలాంటి వృషభ రాజ్యమును పోషిస్తున్నటువంటి ఆ యొక్క రైతు సోదరులకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
బాబాయ్ కాకా, ఓ కాకా, నువ్వే పడుతున్నావు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. భద్ర విజయభాస్కరన్ బ్రదర్స్ కంబైన్ జత పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి జత ఐదవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఐదవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నల్ల బుల్స్ నాలుగో జత ఉల్చాల గ్రామంలో పాల్గొన్నాయి. కంబైండ్ జత ఈ జత నల్ల నాగేశ్వర రెడ్డి గారి జత.
రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, దయచేసి గమనించాలి. డేగ కన్నులా చూస్తున్నారు మా కమిటీ సభ్యులు. అంతా యూతే, డివైఎఫ్ఐ యువజన సంఘం యూతే, అంతా యూత్ పిల్లలే. ఆ వెళ్ళాలి పరమేశ్వర, లైన్ మీదకి వెళ్ళాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. Bhadra Vijaya Bhaskar and brothers combine జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్లే రౌండ్ ఏడవ రౌండ్.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న.
డ్రాలో ఐదవ జత వారు సిద్ధంగా రావాలి. శ్రీ కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు రావాలి. మేము సిద్ధపరచుకొని
ఏ కాదు, ఎవరు వాళ్ళదే నువ్వు పెట్టుకోవడానికి నువ్వు పెట్టుకున్నావు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నల్లా నాగేశ్వరరెడ్డి కంబైన్ జత ఎనిమిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు నల్లా నాగేశ్వరరెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము మరియు డివైఎఫ్ఐ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో కనివిని ఎరుగని రీతిలో ఈనాడు మొట్టమొదటి సంవత్సరంగా యొక్క రైతు సంబరాల కార్యక్రమాన్ని ప్రవేశపెడితే మొత్తం పదమూడు జతలుగా పాల్గొన్నాయి.
చేనుకొనే ఇంకేమాట కాళ్ళనికి
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. నల్లా నాగేశ్వరరెడ్డి గారు తోలాలి.
నల్లా నాగేశ్వర రెడ్డి గారి బుల్స్. నా వాటర్ వచ్చినాయా? వాటర్ వచ్చినాయా?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని నల్లా నాగేశ్వరరెడ్డి గారి కమాండ్ జత పది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మూడవ స్థానానికి. వచ్చే రౌండ్ పదవ రౌండ్ సమయం నాలుగు నిమిషములు మాత్రమే. అన్నా నాగేశ్వర రెడ్డి రెండు చేతులు కొట్టద్దు,
నల్లా నాగేశ్వర రెడ్డి గారు.
రావాలి. ఐదవ జత సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి. జిఏహెచ్ రెడ్డి గారు అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు రావాలి. శభాష్ భైరవా, మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. సుధాకర్ అన్న కర్రతో కొట్టద్దు, రెండు చేతులు కొట్టకూడదు, కర్ర పడవకూడదు, దయచేసి చెప్తున్నాం.
బార్డర్ లైన్ కూడా గమనించాలి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. Border line
కెమెరా ఉంది లేండి భయ్యా.
Suresh golden Ongole bulls YouTube channel.
వీళ్ళ కోసం లైవ్ పెడుతుంటే వచ్చి చేస్తున్నారు కదా వీళ్ళు.
border line border line committee వారు గమనించాలి, వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి మీరు అట్లే.
వీళ్ళ కోసం లైవ్ పెడుతుంటే వచ్చి చేస్తున్నారు అంటారు. పదిహేను నిమిషాలు అంటే ఒక్కొక్కటో సారానా?
బార్డర్ లైన్
ఒక్కొక్కటి ఒకసారి మార్చాల, పదిహేను నిమిషాలకు ఒకటి.
బార్డర్ లైన్ తగిలితే కరెంటు తీగ తగిలంటే సుధాకర్
యా దాంట్లో దాంట్లో
పెద్ద ఫోన్ ఉందా నీకు? పెద్ద ఫోన్ ఉందే?
ఉందా?
ఉంటే మళ్ళీ ఓకే చేసుకో, దాంట్లో వస్తుంది.
సమయం రెండు నిమిషములు మాత్రమే.
యా దాంట్లో
యూట్యూబ్ లేకు
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని నల్లా నాగేశ్వరరెడ్డి గారి కమాండ్ కదా పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదకొండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, తిరగాలి. డెబ్బై ఐదు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఉంది మరి మిత్రమా, సద్వినియోగం చేసుకోవాలి.
golden Ongole bulls, golden Ongole bulls YouTube channel.
ఆ మీకు సమయము ఒక్క నిమిషం మాత్రమే. ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. డెబ్బై ఐదు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే లాగిన నాలుగు జతలలో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం నలభై సెకండ్లు మాత్రమే.
మళ్ళీ ఏంటి చూస్తలేవు?
అన్న కర్ర ముప్పై సెకండ్లు మాత్రమే,
వచ్చిందానా?
ఇది నా దేశం
ఇరవై సెకండ్లు మాత్రమే,
యా యా దాంట్లో పోతావనా ఇడుసనికా?
నిన్నటికి పోతా.
పది సెకండ్లు మాత్రమే, ఐదు సెకండ్లు మాత్రమే.
చూడరా లైవ్
సమయం పూర్తయింది.
అన్న, అందరు సెల్లిపించుకొని సబ్స్క్రైబ్ కొడతామా?
కొట్టు.
డబ్బులు వచ్చేసి మనకి ఆయన చెప్పా ఒక్క సబ్స్క్రైబ్ వంద రూపాయలు వస్తుంది.
డ్రాలో నాలుగవ జతగా శ్రీ బడే సాహెబ్ గారి ఆశీస్సులతో భద్రా విజయభాస్కర్ అండ్ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ కొత్తూరు సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో నర్ల నాగేశ్వరరెడ్డి గారు, కాకనూరు గ్రామం, బండాత్మకూరు మండలం, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా వారి కంబైన్ జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఒంగోలు అనేవి.
అన్న బండ పాయింట్ చూడాలి, పాయింట్ సెంటర్ లో పెట్టాలి మీరు పాయింట్ లో. డ్రాలో ఐదవ జతగా శ్రీ కాసిరెడ్డి నాయన ఆశీస్సులతో జిఏ.